Welcome to Neti Charithra News channel. జంబి హనుమాన్ ఆలయంలో అన్నదానం. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని జంబి హనుమాన్ దేవస్థానంలో శనివారం రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు గోతా దేవేందర్ మాట్లాడుతూ, ప్రతి శనివారం దేవస్థానం ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. నేటి అన్నదాతలైన అమెరికాకు చెందిన రాకేష్ కుమార్, సాయి రష్మి, అన్వి, రేయాన్ష్ కుటుంబ సభ్యుల సహకారంతో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
కొందరు ఏంటంటే సార్, కూర్చుండి లేవారు కదా సార్. బాగున్నారా సార్? మీకు రోజు వడ్డిస్తారు కదా, మీకు అనుభవం ఉంది మాకు. సార్, రండి సార్.
Thanks for watching. Like, share and subscribe.